అభివృద్ధి గురించి మాట్లాడే రాజకీయ నాయకుల్ని కోతలు లేకుండా కరెంటు ఇచ్చి సౌకర్యం కల్పించమని ధీటుగా ప్రశ్నించండి. పట్టుమని పది గంటలు కూడా కరెంటు ఇవ్వటం చేత కాదు, పెరుగుతున్న కరెంటు ఛార్జీలను తగ్గించడం చేత కాదు, గ్రామాల్లో సైతం ఇంటర్నెట్ని యూజ్ చేసి తన మేధాశక్తికి పదును పెట్టే అవకాశాన్ని ఇప్పుడున్న యువతకి ఇవ్వటం చేత కాదు. మాట్లాడితే చాలు ప్రతి రాజకీయ నాయకుడు అభివృద్ధి గురించి అభివృద్ధి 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 అంటుంటారు కదా. డబ్బు ఇస్తే వచ్చేదో లేకపోతే పథకాలు ఇస్తే వచ్చేదో అభివృద్ధి కాదు. అన్ని సమయాల్లో అందరికీ అందుబాటులో ఉండి ఏదైనా సాధించగలమనే ధైర్యం, భరోసా, వాటికి కావలసిన మౌలిక వసతులను ఎల్లవేళలా కల్పించటమే అభివృద్ధి. అభివృద్ధికే మీ ఓటు వేయండి. అమూల్యమైన మీ ఓటును ఉచిత పథకాలకి తాకట్టు పెట్టకుండా అభివృద్ధికి, ప్రగతి పథం వైపు మీ ఓటుని ఉపయోగించండి.